ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం గురించి విందాం. ఈరోజు చూడగానే ఒక్కసారి ఈ సాయి చేతిని తాకి చూడు. నీవు పడుతున్నటువంటి బాధలో తప్పకుండా నీకు ఉపశమనం కలిగిస్తాను. కాబట్టి ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించు చూడు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. నువ్వు పడుతున్నటువంటి బాధకు తప్పకుండా ఉపశమనం కలిగించబోతున్నాను. ఒకసారి ఇదిగో ఈ సాయి అందిస్తున్నటువంటి ఈ చేతిని తాకి చూడు. మనసారా ఈ సాయిని నింపుకొని నా మాటలను నువ్వు ఆలకిస్తావు కదూ. లేదు బాబా, నీతో నేను ఎన్నో చెప్పాలి అని అనుకుంటున్నాను. అయినా కూడా నా మనసును నా ఆధీనంలో ఉంచుకోలేనంతగా అలాంటి పరిస్థితిలో నేను ఉండిపోతున్నాను. నిజం చెప్పాలంటే నా పరిస్థితి నీకంతా తెలుసు కదూ. చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోక ఇక ఎవరికి చెప్పేది చెప్పు. ఒకవేళ నేను చెప్పుకోకపోయినా ప్రతిదీ కూడా నీకు తెలుసు కదా బాబా. ఎందుకంటే ఆ మనసులో నువ్వెప్పుడూ కూడా కొలువై ఉంటావు కాబట్టి నీకు అసలు తెలియదంటూ ఏది ఉండదను అని నాకు బాగా తెలుసు. అయితే అందుకే నీకు ప్రత్యేకంగా నేను ఏది చెప్పుకోవాలని ఎప్పుడు కూడా అనుకోను, అలాగే అనుకోవడము లేదు. ఏదైనా కానీ నువ్వు ఇచ్చినటువంటి జీవితమే కదా బాబా. అందుకే నువ్వు ఎలా ఆడమంటే అలా ఆడటం నాకు అలవాటైపోయింది. కొందరిని అసలు జీవితంలోకి ఎందుకు వచ్చేలా చేస్తావో తెలియదు బాబా. మంచితనం అనేటటువంటి ముసుగుతో మొదట అంతా కూడా మనకు ఏ బాధ లేకుండా మనకే అనుకూలంగా ఉన్నట్లుగా ప్రవర్తిస్తారు. కాదు కాదు నటిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో మనకు పరిచయం అవుతారు. అలాంటి వారిని వదిలిపెట్టుకోవాలన్నా కూడా వదలనటువంటి పరిస్థితులు మన చుట్టూ ఎదురవుతూ ఉంటాయి. ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏమిటో, ఎంత నాశనం చేసుకున్నామో తెలిసి తెలియని తప్పులు చేస్తూ మనల్ని మనం తెలుసుకోలేకపోయామే అని చెప్పి తర్వాత తెలుస్తుంది. తర్వాత నా అనే వారికి చెప్పుకోలేక అటు ఆ బాధను మరెవరికో వ్యక్తం చేయలేక ఎంతగా అంటే నిజం చెప్పాలంటే చాలా నరకం చూస్తున్నాను. ఆ బాధను అసలు ఎవరికి చెప్పాలో కూడా తెలియడం లేదు. బాధ పెట్టిన వారిలో మార్పు రావడం అనేది ఇక అసంభవం. వారి పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి పూర్తిగా నేను మునిగిపోయాను. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోయాను. ఎటూ కదలలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టుకుంటుంది.
ఏ పని చెయ్యాలన్నా అసలు ఏ పని చేయాలని ముందు అనిపిస్తే కదా విపరీతమైనటువంటి కోపంతో నన్ను నేను చాలా బాధకు గురి అయ్యే విధంగా నన్ను నేనే చేసుకుంటున్నానేమో అలాగే అనిపిస్తుంది. ఆ కోపాన్ని ఏమీ ఎరగనటువంటి పసిబిడ్డలపై చూపిస్తూ వారి బాధకు కూడా కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే వద్దు అని అనిపిస్తుంది తండ్రి. జీవితంలో డబ్బులు లేకున్నా పర్వాలేదు, గౌరవం, విలువలు వీటన్నిటితోనూ అసలు నాకేమీ సంబంధమే లేదు. అవి లేకపోయినా బ్రతకవచ్చు, అవన్నీ అనవసరం. అర్థం చేసుకోలేనటువంటి, కనీసం మనిషిని అని గౌరవం ఇవ్వనటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు అని నేను కేవలం నిలదీస్తున్నాను. చావలేక బ్రతకలేక ఉండేటటువంటి పరిస్థితి అసలు ఎందుకు కల్పిస్తావు అని అడుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఇష్టమే లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును పోరాడుతూ ఉండవలసి వస్తుంది. బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించక తప్పట్లేదు. నాకు కావాల్సింది బంధాలకు విలువిచ్చి ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు తోడుగా పాలు పంచుకుంటూ మనశ్శాంతిని పొందడమే నేను నిన్ను అడుగుతుంది. కానీ నాకు అది తప్ప అన్నీ ఉన్నాయి. ఏం సుఖం? ఎన్ని ఉండి మాత్రం ఏం లాభం? మనసుకు అసలు ప్రశాంతత లేనటువంటి జీవితం వ్యర్థం కదా. అయితే నువ్వు ఇలా కూడా అనవచ్చు, ఇన్ని జరిగిన తర్వాత అన్నీ కూడా నీకు నువ్వుగా తెలుసుకుని మరీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాబాను నిందించడం ఏమైనా సబబా అని నువ్వు కూడా నన్ను అడగవచ్చు బాబా. అందుకే కదా నేను నీకు ఏమీ చెప్పుకోలేకపోతున్నాను. అలాగే ఏదైనా కానీ చెప్పాలి అన్నా కూడా చాలా బాధగా ఉంటుంది. నీ ఒడిలో కాసేపు సేద తీరుతూ ప్రశాంతంగా కన్నీటిని కారుస్తూ ఈ లోకాన్ని మైమర్చిపోవాలనిపిస్తుంది. బాబా, అసలు ఈ జీవితంలో సంతోషమే లేనటువంటి వ్యర్థమైనటువంటి జీవితాన్ని ఎందుకు తండ్రి పరిచయం చేస్తావు? అనుక్షణం కూడా ఆ సమస్యలతోనూ, ఆ ఆలోచనలతోనూ, వారు పెట్టినటువంటి బాధలతోనూ, వారి సూటిపోటి మాటలతోనూ నరకం అనుభవించేటటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చుకుంటున్నానో నాకు నేనుగా ఎప్పుడూ ఆలోచించుకుంటూనే ఉంటాను. అయినప్పటికీ కూడా ఏమీ చేయలేనటువంటి మూఢ అంధకారంలో మునిగిపోయి ఉన్నాను. ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో నన్ను నేను రక్షించుకోవడం అనేది చాలా కష్టం. కాబట్టే ఏమీ చేయలేనటువంటి దౌర్భాగ్యపు జీవితాన్ని ఏదో జరిగిపోతుంది అని అనుకుంటూ గడుపుతూ ఉన్నాను బాబా. నీకు కూడా చెప్పాలని ఎన్నో రోజులుగా అనుకుంటూ ఉన్నాను. కానీ నా మనసులో ఏం జరుగుతుందో, నా మనసు ఎందుకు బాధగా ఉందో తండ్రిగా నీకు పూర్తిగా అర్థమవుతుందని నేను కూడా నీతో ఏమీ చెప్పుకోలేకపోతున్నాను. కానీ నీ ముందు కూర్చుంటే చాలు, కాసేపైనా మనసు కాస్త తేలిక పడుతుందని ఇదిగో నా సమస్యలన్నీ నీకు ఇలా విన్నవించుకుంటున్నాను అని నువ్వు నన్ను అడిగినటువంటి ప్రశ్నకు ఈ బాబా చెప్పేటటువంటి సమాధానం కూడా తప్పకుండా పూర్తిగా ఆలకించు. అప్పుడు నీ మనసు కాస్త కుదుట పడుతుంది, నీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది.
సమస్యలు, కష్టాలు, వేరొకరి దొప్పిపడుపు మాటలు ఇవన్నీ కూడా నిన్ను వెనక్కి లాగేలానే చేస్తాయి. ఎప్పుడూ కూడా నీవు ముందుకు వెళ్ళే విధంగా అవి నీకు తోడుగా కానీ లేదంటే ఉపయోగకరంగా కానీ ఉండవు. అవి ఏవైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే కుటుంబంలో నీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అవ్వచ్చు, కారణం ఏదైనా కావచ్చు. అవి మాత్రం ఎప్పుడూ మనల్ని కిందకి పడవేయాలి అని మాత్రమే చూస్తూ ఉంటాయి. అప్పటి వరకు మనతో ఉన్నవారు, మన చుట్టూ ఉన్నవారు మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా శాశ్వతంగా ఉంటాను అని చెప్పి మాట ఇచ్చిన వారు అందరూ కూడా మన చుట్టూనే ఉంటారు. కానీ ఒక్కసారి నీ జీవితంలోకి కష్టాలు కానీ సమస్యలు కానీ ఎదురైనప్పుడు మాత్రం వారందరూ కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కేవలం అలాంటి వారు ప్రేక్షక పాత్రను వహించడానికి మాత్రమే ఉంటారే తప్ప నిన్ను ఎప్పుడూ కూడా నీ మనసు కుదుటపడే విధంగా వారి ప్రవర్తన అయితే ఉండదు. నీ ముందు నిలిచి వారి చెయ్యిచ్చి నిన్ను ఆ కష్టాల ఊబిలో నుండి నిన్ను ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఎవ్వరూ చేయరు. వాళ్ళేమైనా మనకు కావలసినటువంటి ప్రేమను అందిస్తారేమోనని మనం ఆశగా ఎదురు చూస్తాం. అవి కేవలం మీ ఊహలే తప్ప నిజ జీవితంలో మాత్రం అది నిజంగా మీరు కోరుకున్న విధంగా జరగదు. అప్పుడు మీ మనసుకు బాగా కష్టంగా అనిపిస్తుంది. ఇక జీవితం అంటే ఇంతే కాబోలు, ఈ జీవితంలో ఇక ఏది కూడా నేను పొందనేమో, లేదంటే నాకు కావలసినటువంటి ప్రేమను అలాగే గౌరవాన్ని ఏదైనా సరే ఇంతటితో ఈ జీవితం ఇంతే కాబోలు అనేటటువంటి ఒక నిర్ణయానికి వస్తారు. అలా నువ్వు అనుకున్నప్పుడు ఒకే ఒక్కసారి కాస్త ఓపిక తెచ్చుకొని కాస్త ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకో. ఇది నా జీవితమే, నాకు నేనుగా సృష్టించుకున్నటువంటి జీవితమే అని నీ మనసును నువ్వు నచ్చచెప్పుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. ఆ ఆలోచనలతో నువ్వు ఒక్కసారిగా నువ్వైతే ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి బయటపడకపోవచ్చు, కానీ ఆ ఆలోచనే నిన్ను బలంగా నిలబడేలా చేస్తుంది. ఆ ఆలోచనే నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి ఎన్నో మంచి మంచి ఆలోచనలు తీసుకొచ్చే విధంగా ఉపయోగపడుతుంది. నీకు ఎవరో విలువ ఇవ్వడం లేదని, అలాగే ఎవరో నిన్ను అర్థం చేసుకోవడం లేదని, నీకు సరైనటువంటి ప్రేమను అందివ్వడం లేదని నువ్వెందుకు అనుకుంటావు? నిన్ను నువ్వుగా ప్రేమించుకో, అలాగే నిన్ను నువ్వుగా అర్థం చేసుకో, నిన్ను నువ్వుగా గౌరవం ఇచ్చుకోవడం నేర్చుకో. అలా మంచిగా మొండిపట్టుగా ధైర్యంగా నిలబడటం నేర్చుకో. ఆత్మవిశ్వాసంతో నిన్ను నువ్వు ముందుకు నడిపించుకునేలా చేసుకో. అలాగే నీ బిడ్డలపై ప్రేమగా ఉండు. వారిపై ప్రేమగా ఉంటేనే వారు కూడా నిన్ను అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
నిన్ను ఎవరైతే దూరం పెట్టాలి అని చూస్తున్నారో నువ్వు కూడా వారిని దూరం పెట్టు. అలాగే వారి ఆలోచనలను వారిని దూరం పెట్టేశాయి. అప్పుడు వారికి నువ్వేంటో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నీ విలువ ఏమిటో కూడా తెలిసొస్తుంది. నువ్వెంత కష్టపడుతున్నావో, వారి కోసం ఎంత ఆలోచిస్తున్నావో, అలాగే వారిని గురించి నువ్వు ఎంతగా ప్రార్థిస్తావో నాకు బాగా తెలుసు. అలాంటిది నీ మనసుకు ఇంత కష్టం కలిగినప్పుడు నువ్వు మాత్రం ఎందుకు అలాంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉండాలి చెప్పు? నిన్ను ఎవరైతే పక్కన పెట్టాలి అని చూస్తున్నారో నువ్వు కూడా అలాగే వారి గురించి ఆలోచించకుండా పక్కన పెట్టేశాయి. ఈ బంధాలనేవి కేవలం భగవంతుడు నీకు కల్పించినవి కావు, నీకు నువ్వుగా ఏర్పరచుకున్నవి మాత్రమే అవుతాయి. అలాగే నీ కర్మ ఫలితంగా అవన్నీ ఏర్పడినవే అవుతాయి. నీ మంచి కోరి చెబుతున్నాను. మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కాబట్టి ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క ధ్యానంలో ఉండు. అలాగే నీ మనసును నీ మనసుకు నచ్చేటటువంటి భక్తి గీతాలను ఆలకిస్తూ ఉండు. మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉండు. అలాగే బిడ్డల పట్ల ప్రేమతో ఉండు. మనసును పాడు చేసుకునే విధంగా ఎక్కువగా ఆలోచనకు గురి కావద్దు. అలాగే నీ కోపాన్ని కూడా అదుపులో ఉంచుకో. ఇంతకన్నా కూడా నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి మాటలను ఈ బాబా ఏమీ చెప్పలేడు. నిజంగా నీకు శక్తిని, ధైర్యాన్ని, అలాగే నువ్వు ఏదైనా సరే పోరాడగలిగేటటువంటి గొప్ప ఉనికిని ఈ బాబా నీకు అనుక్షణం ఇస్తూనే ఉంటాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.